బాగున్నారా మిమ్మల్ని చాలాసార్లు చూశాను మీరు ఉండేది ఎక్కడ ఉంటుందండి అదే కదా నేను ఆశ్చర్యపోయి గుర్తు వెనక్కి వచ్చాను మీ పేరు చాలా సంతోషం మీకు ప్రసాదం తీసుకుంటారా

వికలాంగుల సహార్దం కోసం మేము పాటి పాటలు విరాళాలు ఇచ్చే దాత ఉంటే ఎందుకు వస్తారని మా సార్ కోరుతున్నామండి థ్యాంక్ యూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద నూర్ఖాన్ చేతిలో మైకు నూర్ఖాన్ అంటే మాకు లైక్ అందుకే మేము ఆపాం బైకు చాలా సంతోషం మేము ముందుకు వెళ్ళిపోయాం ఇన్ని ఎక్కడ చూసాం అనుకుని మళ్ళీ వెనక్కి వచ్చాం చూడండి మన దేశం మన ధర్మం ఎవరినైనా బతికిస్తుంది పది మందికి బతుకునిస్తుంది అనడానికి ఆయనే రుజువు వాస్తవానికి వారు ఫాలో అయ్యే మతంలో సంగీతం హరాం తెలుసా మీకు నిషేధం కానీ సంగీతం బతికిస్తుంది అందుకే త్యాగరాజస్ వారు చెప్పారు రెండుంటే చాలు అన్నారు ఏమిటారు రెండు సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదే ఓ మనస కాబట్టి సంగీత జ్ఞానం అందరికీ అబ్బదు ఆయనకి అబ్బింది ఏదో పూర్వకర్మ అనుసారం వారి శరీరంలో ఆ భాగం అలా ఉన్నప్పటికీ వారి బుద్ధి ప్రచోదనమై చక్కగా వారు రెండు గళాలు ఒకసారి వినిపిస్తున్నారు సో ముఖ్యంగా మనం వారిని చూసి మెచ్చుకుంటున్నాం కానీ ఆయనకి హెల్ప్ చేస్తూ వెనకాల ఉన్న వాళ్ళు మెచ్చుకోవాలి ఏం పెరయా మీరు గివ్ ద బిగ్ అండ్ టు దమ్ ఎందుకంటే ఇతని దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా టెంట్ వేసేవాడు ఉండద్దు హెల్ప్ చేసేవాడు ఉండద్దు కదా కాబట్టి చాలా చాలా ముఖ్యం సో ఈయన టాలెంట్ ఇక్కడ రోడ్డు నుంచి అక్కడ గాడు దాకా ఆల్రెడీ వెళ్ళింది ఇది పెద్ద పెద్ద ఛానల్స్కి వెళ్ళి వీరికి ఇంకా ఉపకారం జరగాలని వెంకటేశ్వరని కోరుకుంటున్నాను మీ అందరికీ ఆగస్టు పదిహేను ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు రేపు కృష్ణాష్టమి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకి చెప్పని హరే కృష్ణ నాగార్జ్ఞ తిప్పాలి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నాకు ఇంకో ఆనందం ఏమిటంటే ఇక్కడ వారిని చూసో నన్ను చూసో ఆగిన వాళ్ళలో ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఉన్నారు చక్కగా నామధారణ కూడా చేశారు సో గివ్ బిగ్ హ్యాండ్ ఎందుకంటే ఈ జాతి దేని మీద ఆధారపడి ఉంది యువకుల మీద ఆధారపడి ఉంది యువతల మీద ఆధారపడి ఉంది మనం అందరం ఇన్స్టాగ్రామ్ చూడడానికి చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నాం కానీ ఇన్సైడ్ చూడాలి ఈ జన్మ మళ్ళీ రాదు తెలుసు హిందీలో జందగీ నమిలేగా అందుకని చేయకూడదు దుబారా అందుకని మొదటి హిందీ దుబారా రెండోది తెలుగు దుబారా అంటే వేస్ట్ చేయకూడదు అందుకని మన కాలం అనేది చాలా చాలా విలువైంది ఈ ఒక్క శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం గమనిస్తే మన జీవితం ధనియం అవుతుంది చెప్పండి కరుణా నాస్తి ధర్మస్య త్వరితగది ఈ తిరుపతి రావడమే భాగ్యం అటువంటి తిరుపతిలో ఉండడం తిరుపతిలో జన్మించడం భాగ్యం కదా కాబట్టి ఈ భాగ్యాన్ని వ్యర్థం చేయకండి మానవ జీవితం చాలా గొప్పది అందులో భారతదేశంలో పడటం ఇంకా గొప్పది అందులో తిరుపతి లాంటి ప్లేస్ లో జీవించడం జన్మించడం ఇంకా అదృష్టం ఈ అదృష్టాన్ని వ్యర్థం చేయకండి రోజు నామస్మరణ చేయండి ఇవాళ మనం నిలబడి ఇక్కడ మాట్లాడుతున్నాం వింటున్నాం చూస్తున్నాం రేపు ఈ టైం దాకా మనం ఉంటామని గ్యారంటీ ఏం లేదు కాబట్టి మనం ఎప్పుడు మనస్సు లోపల భగవంతుడు యొక్క నామస్మరణ చేయాలి ఇంకా యాభై ఏళ్ళు వంద ఏళ్ళు ఉంటాను ఎవరికి గ్యారెంటీ హీరోలు చచ్చిపోవట్లే హీరోయిన్లు చచ్చిపోవట్లే సీఎంలు చచ్చిపోవట్లే అందుకని మనం అన్ని బాగున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్ ఆ సాంగ్ వేయకండి ఆయన పాడతాడు కాబట్టి ఆయన పాడతాడు ఆయన బంగారం కానీ మనం రెచ్చిపోవడం అని భూగ్రామం చేయకూడదు వినయంతో ఉంటేనే విజయం సాధిస్తుంది అందువలన మనందరి దగ్గర వినయం ఉంటే భగవంతుడు మనకు విషయాన్ని ఇస్తాడు తర్వాత విజయాన్ని కూడా ఇస్తాడు వినయం కలిగి ఉండండి మన అందరి లోపల భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గమనించండి ఆయన ఏ పేరుతో అయినా పిలవచ్చు కొలవచ్చు తలవచ్చు అనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి చెప్పండి గోవింద గోవింద చాలా సంతోషం మీ అందరికీ కార్డ్స్ అందరు కార్డ్స్ తీసుకోండి మంత్రం జపం చేయండి రేపు ఎక్కువ జపం చేయండి మన టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ గౌడీమఠం టెంపుల్ హరే కృష్ణ ఇక్కడ టెంపుల్స్ రాధాకృష్ణ టెంపుల్ ఉన్నాయి చక్కగా దర్శనం చేసుకోండి సార్ మీకు నా నెంబర్ కార్డు లో ఉంది ఏదైనా అవసరం ఉంటే కూడా చెప్పండి చాలా సంతోషం నూర్ఖాన్ గారు నూరేళ్లు ఇలా చక్కగా భగవంతుడి యొక్క కీర్తన చేసి ఆనందంగా జీవించుగాక స్వస్తి గోవిందోవిందండి స్వామి వారు మీతో ఒక ఫోటో కావాలి మాకు కూడా కార్యక్రమాలు మరి ఉన్నంతవరకు వికలాంగుల సౌహార్దం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి మీకు ఎంత చూస్తే అంత మీకు తోచినంత డొనేషన్ ఇచ్చే దాతులు ఉన్నా యొక్క బాక్స్ లో వేయొచ్చు దయచేసి స్వామి స్వామి మాతో ఒక ఫోటో స్వామి ఇస్తారు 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 స్వామి వీడియో కూడా ఏ పేరు